హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. టుడే మనము కాకరకాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. డీప్ ఫ్రై లేకుండా మనకి జస్ట్ టూ స్పూన్స్ ఆయిల్తో కాకరకాయ ఫ్రై నల్ నెల నెల రోజు నిల్వ ఉండే కాకరకాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా మనం కాకరకాయని పైన పీల్ తీసుకోవాలన్నమాట. తీసుకొని లోపల ఉన్న సీడ్స్ కూడా తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. మీకు సీడ్స్ కావాలన్ సీడ్స్ కావా ఇష్టంగా ఇష్టం అంటే తినాలనిపించినప్పుడు అట్లాగే ఉండిచ్చేసుకోండి. నేనైతే తీసేసుకున్నాను, ఎందుకంటే మా అబ్బాయి తినడనమాట. మా అబ్బాయి మా వారు తినరు కాబట్టి నేను అలాగే తీసేసాను. మీరైతే ఉండించుకుంటే మీ ఇష్టం, మీ చాయిస్. దాంట్లోకి నేను సాల్ట్ ఒక పావు స్పూను అలాగ వేసుకొని, పసుపు కూడా ఒక కాల్ స్పూన్ అంతా వేసుకొని అలా ట్యాప్ లాగా చేసుకున్నా. ఎందుకంటే మనకి అంతా అది స్ప్రెడ్ అవుతుంది కదా, సాల్ట్ పసుపు రెండు అలాగా, లేదా చేత్తోనే కలుపుకోండి. అలా దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోండి. దాంట్లో నుంచి వాటర్ మనకి పిండితే మనకి క్లియర్గా వచ్చేస్తుంది అనమాట, చేదనేది ఉండదు. ఇప్పుడు వచ్చి ఎండుమిర్చి వచ్చి ఎనిమిది నుంచి పది డ్రై మిర్చి తీసుకున్నా. ఇంకా మనకి సపరేట్గా చిల్లీ పౌడర్ కానీ ఏం కానీ మనం యాడ్ చేయము దీంట్లో. అలాగే two or three spoons dry coconut dry coconut కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వితౌట్ ఆయిల్, ఆయిల్ లేకుండా మనము ఫ్రై చేసుకోవాలి. మనకి నిజంగానే ఎక్కడ కానీ కాకరకాయ ఫ్రై చేసేటప్పుడు మాత్రమే యూస్ చేస్తాం. ఇంకా ఫ్రై అయినట్టు మనం చాలా నేను ఫ్రై చేసేది ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇది జస్ట్ మనకి రైస్లోనే కాదు, జస్ట్ మనం ఒక పకోడా ఎలా తింటాం, స్నాక్స్ ఎలా తింటాం, అలాగా ఒక కప్పులో పెట్టేసుకొని కాకరకాయ ఫ్రై తిని కొంచెం కాఫీ తాగినా లేకపోతే వాటర్ తాగేసినా కానీ సూపర్గా ఉంటుంది టేస్ట్. అసలు చెప్పడానికి కూడా మీరు నవ్వుతారేమో నాకు తెలియదు, కానీ ఏదో ఓవర్ అనుకుంటారు నాకు తెలియదు, కానీ మీరు ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. మీరు చేసినాక రైస్లో కంటే ఒక వన్ స్పూన్ పక్కకు పెట్టుకొని తిన్నామంటే ఇంకా తింటూనే ఉంటారు, అంత టేస్టీగా ఉంటుంది. వన్ మంత్ ఉంటుంది. మీరు ఏడైనా క్యారీ చేయొచ్చు రైస్. రైస్లోకి ఎక్కడ ఏమి నచ్చకపోతే రైస్లో మనకి నోరు కూడా జ్వరం వచ్చినప్పుడు కూడా టేస్ట్ అని తెలియదు కదా, దీంట్లో మనం చాలా వేస్తాం కాబట్టి నేను మీకు చెప్తాను. ఇప్పుడు వచ్చి ధనియాలు టూ స్పూన్స్ తీసుకున్నాను. అలాగే జీలకర్ర ఒక వన్ స్పూన్ తీసుకోవాలి. అన్నీ డ్రై రోస్టే.
మళ్ళీ వచ్చి కందిపప్పు. మీరు ఎక్కడ అసలుకి నేను చెప్పింది నేను చేసింది ఎక్కడ మీరు చూసిన ఇది నా ఓన్ స్టైల్లో నేను చేస్తున్న కాకరకాయ ఫ్రై చూపిస్తున్నా. మళ్ళీ ఏం వేసారా అనేసి అని నేను మీకు కెమెరాకి మళ్ళీ క్లియర్గా చూపిస్తున్నా. కందిపప్పు టూ స్పూన్స్ వేసుకొని బాగా కొంచెం రోస్ట్ అవ్వాలి, దోరగా వేగితే మనకి పౌడర్కి కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. ఇవన్నీ ఇవన్నీ నేను ఏవైతే చెప్తున్నానో ఇవన్నీ మనము ట్రై చేయండి ఫ్రెండ్స్, నిజంగా చాలా బాగుంటుంది కాకరకాయ ఫ్రై. మీరు మనకి బాగా దోరగా వేగాలన్నమాట. లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు వీడియో ఎవరైతే ప్లీజ్ చూస్తున్నారు ఒక్కసారి నాకు లైక్ చేసి కామెంట్ చేస్తే హ్యాపీగా ఫీల్ అవుతాను కదా. మీ దగ్గర నుంచి నేను అదొక్కటే ఆశిస్తున్నాను. అంతే, మనకి ఫ్రై అయిపోయింది, మనం పక్కకు తీసేసుకున్నాం. ఇప్పుడు వచ్చి శనగ పప్పులు, వేరుశనగ గుండ్లు అంటారు, ఇంకా పల్లీలు. నేనైతే ఒక నా చేయి అంత పిడికిడంత తీసుకున్నాను, మీరు కాలు కప్పు తీసుకోండి, లేదా ఒక ఫైవ్ ఫోర్ స్పూన్ నుంచి ఫైవ్ స్పూన్స్ వరకు తీసుకోండి శనగ పప్పులు. ఏదైతే నేను ఏదైతే నేను ఫ్రై చేసుకున్నానో అవంతా దాంట్లోకి వేసుకున్నా. ఫస్ట్ కందిపప్పే మనకి కొంచెం హార్డ్గా ఉంటుంది కాబట్టి కందిపప్పు, జీలకర్ర, ధనియాలు ఆ మూడు మనం ఫ్రై చేసుకునేటివి వేసుకొని పౌడర్లా చేసుకోవాలి. ఆ నెక్స్ట్ మనకి అవి అవి ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా ఏంటది డ్రై మిర్చి, కోకోనట్ కోకోనట్ ఆ రెండు మనము అది కొంచెం పౌడర్లా చేసుకోవాలి. నేను చినక్క పప్పులు ఈ పల్లీలకి అనేది నేను పైన అయితే పొట్టు తీయను, అలాగే వేసేసుకుంటాను. మీరు ఒకవేళ నా వీడియోస్ గమనిస్తూ ఉంటే శనక్కాయలు వచ్చినప్పుడు రే సందర్భంలోనే నేను తీసేది, అది పాకం ఉండలు చేసినప్పుడు మాత్రమే నేను తీస్తా పొట్టు, మామూలుగా అయితే నేను తీయను. ఎయిటీ నైన్ కాదు నైంటీ నైన్ పర్సెంట్ తీయను నేను, అట్లాగే వేసేసుకుంటా. ఎందుకో నాకు పొట్టు తీయడం ఇష్టం ఉండదన్నమాట, అందువల్ల అట్లాగా వేసేసుకుంటాను. ఇప్పుడు దీంట్లోకి మనము పల్లీలు వే పల్లీలు ప్లస్ కల్లుప్పు వచ్చి వన్ అండ్ హాఫ్ స్పూన్ తీసుకున్నాను. పల్లీలు మనం ఫ్రై చే దాంట్లోకి వేసేసుకొని బెల్లం కూడా కన్ఫామ్గా తీసుకోవాలి. బెల్లం వచ్చి ఒక టూ స్పూన్ తీసుకోండి. లేదు మీకు బెల్లం కొంచెం ఎక్కువ తినలేమంటే వన్ స్పూన్ తీసుకోండి చాలు. ఇంక చింతపండు ఏం వేయకూడదు, అంతే. మనకి బాగా మనకి ఫైన్ పౌడర్ లాగా వచ్చేవాలన్నమాట. అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. మీరు ట్రై చేస్తే మీకు ఏదైతే నేను చెప్పాను సేమ్ ఇంతే. అయ్యో కొన్ని యూట్యూబ్స్ చూస్తే మనకి కర్రీస్ సరిగా ఉండవు, రాదు అని ఫీల్ అవుతారు కదా. నా కర్రీస్లో సేమ్ యాజ్ it is మీరు ఎలా చేసుకుంటారో అంటే వేరే అవకతవక లేకుండా, అంటే హెచ్చు హెచ్చు తగ్గులు లేకోకుండా, టేస్ట్ అనేది లేకోకుండా కరెక్ట్గా వస్తుంది. నేను మీలో మీలో మీలాగే కాబట్టి ఒకసారి ట్రై చేయండి. నార్మల్గానే చేసిన మీరు ఎలా ఇంట్లో చేసుకుంటారో ఒక వంట వండుకునేటప్పుడు సేమ్ అలాగే చేసి బ్యాచిలర్ కూడా చేసుకోవచ్చు. అలాగా పౌడర్ ఫైన్ పౌడర్లా చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చి నేను జీలకర్ర వచ్చి ఒక హాఫ్ స్పూన్ అంత వేసాను. ఆయిల్ వచ్చి టూ స్పూన్స్, ఎక్కువ కూడా వేయలేదు. డీప్ ఫ్రై అసలు నేను ఎక్కడా చేయడం లేదు, అది గుర్తుపెట్టుకోండి మీరు. కొంతమంది డీప్ ఫ్రై చేసి పక్కకు తీసి దాన్ని కాకరకాయ పౌడరు కాకరకాయ పొడి అని వేస్తారు కదా, అలా ఏంది లేదు. జస్ట్ ఇది టూ స్పూన్స్లో మనకి కాకరకాయ ఫ్రై చేసుకోవచ్చు. ఒక టూ పెద్ద రెండు పెద్ద ఆనియన్ తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఒక వన్ కప్ అంత తీసుకున్నా నేను. దాంట్లోనే కరివేపాకు వచ్చి ఒక రెండు రెమ్మలు తీసుకున్నాను. ఇది వేసేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ అవసరం, జస్ట్ మనకు వేగినాక చాలు, జస్ట్ అది ఆయిల్ దానికి తగిలితే చాలు అన్నంత విధంగా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే కాకరకాయ మనము సాల్ట్ అది పసుపు వేసేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని మనము ఇలాగ పిండుకోవాలి సపరేట్గా. మనకి వాటర్ పక్కకు వచ్చి వచ్చే విధంగా మనము దాన్ని పిండేసుకోవాలాగా మనం రెడీగా చేసి పెట్టుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ ఈ ఆనియన్ అది మనం మనం ఫ్రై చేసుకున్నాం కదా, అదంతా సైడ్కి ఒక వన్ సైడ్ పక్కకు లాగేసుకొని ఇట్లాగా అంతే. మనం ఎక్స్ట్రా ఆయిల్ కూడా వాడడంలా, మీరే చూడండి ఏ ఎంత ఆయిల్ ఉందో అంతే ఉంది. అదే ఆయిల్ నుంచి సపరేట్ అవుతాను చూడండి, అంతే. దాంట్లోకి మనము కాకరకాయ ఉంది కదా, మనం పిండేసుకుంది చూడండి. మనం పిండినాక ఎంత కొంచెం వడినట్టు అనిపిస్తుంది కదా, అట్లాగనమాట. నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. మీ ఇంట్లో కాకరకాయ తినలేని వాళ్ళు కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఖచ్చితంగా నిజంగా దీన్ని దీనికి ఫేవరెట్. వంకాయ మునక్కాయ ఎట్లా ఫేవరెట్ అయిపోతుందో గోంగూర, అలాగా కాకరకాయ కూడా ఫ్యాన్ అయిపోతారు నిజంగా, అంత టేస్టీగా ఉంటుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మీకు.
అంతే. అట్లా కొంచెం బాగా ఫ్రై అంటే స్ప్రెడ్ చేసుకున్నాను అనమాట నేను. అది ఐరన్ కడాయి కాబట్టి బాగా స్ప్రెడ్ చేసుకున్నా. మీరు నాన్ స్టిక్‌లో కంటే ఐరన్ కడాయి వాడడం బెటర్. మీకు నా మీకు ఐరన్ కడాయి లేన లేకుంటే మీది ఏదైతే కడాయి ఉంటుందో దాంతోనే ట్రై చేయండి. సిల్వర్ కానీ స్టీల్ ఉంటే మాత్రం మీరు ఖచ్చితంగా అక్కడే పక్కకు పోయేయట్లేదు. ఎందుకంటే అడుగు మా అది మందం ఉండదు కాబట్టి మాడిపోతుంది. నాన్ స్టిక్ అన్నా పర్వాలేదు, అది మనకి ఎక్కువ మాడినది కాబట్టి ఓకే. ఐరన్ ఐరన్ అయినా మనకి చాలా బెనిఫిట్స్ అనమాట. మనకి ఎక్కువ మనం ఐరన్లోనే కదా ఎక్కువ వాడేది, చాలా బాగుంటుంది ఐరన్లో వాడితే, ఐరన్ కడాయి వల్ల వాడితే. బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. మనకి కలర్ మారుతూ వస్తుంది. నేనేం చేస్తానంటే ఆయిల్ అంతా కింద ఉంటుంది కదా, దాన్ని స్ప్రెడ్ చేసుకుంటాను అనమాట. కాకరకాయ మనకి వేడి మీద బాగా ఫ్రై అయిపోతుంది. మనకి డీప్ ఫ్రై చేస్తే ఎలా అయిపోతుందో అలా అయిపోతుంది. చూడండి ఎంత మనకి రెడ్డిష్గా అయిపోతుంది చూడండి. ఆ వేడి మీదకి ఆయిల్ కొంచెం తగిలినా కానీ బాగా అయిపోతుంది. ఇప్పుడు ఆ రెండు కాకరకాయ నేను ఆనియన్ రెండు సపరేట్గా పెట్టేసుకున్నా కదా, మనకి ఆనియన్ కూడా ఆల్మోస్ట్ పక్క పెట్టాం కాబట్టి అది ఆ హీట్ మీద అది కూడా రెడ్గా అయిపోయింది. రెండు కలిపేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూసే వాళ్ళు కొంచెం లైక్ చేస్తే నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు వచ్చి కొంచెం పసుపు వేయాలి. మనం ఇక్కడ మనము ఫస్ట్ స్టార్టింగ్లో కాకరకాయకి వేసుకున్నాము, మనకి కలర్ కొంచెం బాగా కనిపిస్తుంది అన్నమాట. బెల్లం వచ్చి చెప్పాను కదా, వేసుకున్నంతే, ఎక్కువ వేసుకోవద్దని. చింతపండు అయితే నేను ఎక్కడా యూజ్ చేయలేదు, చింతపండు దీనికి వేయకూడదు. ఇది పులుసు కూర కాదు, ఇది ఫ్రై. ఫ్రైలో చాలామంది చింతపండు వేస్తారు కానీ వేయొద్దండి. నేను చెప్పింది అబద్ధమైతే కాలు కేజీ తీసుకొచ్చుకొని మీరు ఒకసారి ట్రై చేయండి, చింతపండు వేయకపోతే ఎలా ఉంటుందని. అప్పుడు మీరు నా వీడియోసే ఏదైతే మీరు చూస్తారో అనుకుంటారో అది చూడకోకుండా స్టాప్ చేయండి, ఎందుకంటే మీకే తెలిసిపోతుంది. అసలు మనం తింటుంటే టేస్ట్ ఎలా ఉంటుందంటే ఎక్సలెంట్గా ఉంటుంది. అది అన్నంలో కలుపుకొని తింటుంటే మనకి వైట్ రైస్లో అబ్బా నిజంగా తిని మనము పెరుగన్నంలో కూడా ఆ కాకరకాయ పొడి నంచుకొని తింటే అంత బాగుంటుంది, పక్కకు పెట్టాలి కూడా అనిపించదు మనకి, అంత టేస్టీగా ఉంటుంది. ఏంది అవసరం లేదు, అమృతం అమృతం లాగా ఉంటుంది నిజంగా చెప్తున్నా. చిన్న ఆయిల్ అంతా మనకి అబ్జర్వ్ చేసుకుంది, మళ్ళీ ఆయిల్ కూడా మనకి వదిలేస్తుంది, మనకి బాగా ఫ్రై అయిపోతుంది బాగా. అలా ఎందుకంటే నేను స్ప్రెడ్ చేసుకునేది మనం డీప్ ఫ్రై చేయడంలా కదా, మనకి ఆ వేడి మీద బాగా హీట్ అయిపోయినప్పుడల్లా మనకి కలర్ మారిపోతుంది అనమాట కాకరకాయ. అందులో మనం సన్నగా కట్ చేసుకున్నాం కదా, చాలా బాగా ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడండి కలర్ చూడండి ఎంత బాగా మనకి ఆయిల్ అంతా మనకి మనం ఫ్రై చేస్తుంటే ఆయిల్ అంతా వదిలేస్తుంది, అంతా రిలీజ్ చేస్తుంది.
ఇప్పుడు ఈ టైంలో మనము ఏదైతే మనము పౌడర్ కొట్టుకున్నామో ఆ పౌడర్ని మనము వేసేసుకోవాలి. చాలా బాగుంటుంది, నిజంగా చెప్తున్నాను. ఇదే పౌడర్ని మనము కొన్ని తాలింపులోకి బీన్స్ అలాంటి దాంట్లో కూడా యూస్ చేయండి, చాలా బాగుంటుంది. అంటే దాంట్లో బెల్లం స్కిప్ చేసేసి వేసుకోవచ్చు, అంతే, ఏంది లేదు. ఒకవేళ మీరు బీన్స్ అలాగా కొన్ని ఫ్రై చిక్కుడుకాయలు అట్లా ఉంటాయి కదా, అట్లా ఫ్రై దాంట్లోకి బెల్లం బెల్లం లేకుండా ఇలా పొడి వేసు పొడి వేసుకుంటే సరిపోతుంది. కొంచెం పక్క తీసేసుకుంటే నాకైతే సరిపోయింది. ఎందుకంటే మనము రైస్లో కలుపుకొని ఇలాగే నేనైతే తింటూ ఉంటే తినాలనిపించింది ఇప్పుడు. అంతే, మనకి అది వేసిన వెంటనే మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. చిన్న పొడి పొడిగా వచ్చింది. అసలు మనం ఎక్కడ డీప్ ఫ్రై చేసాం, ఏం చేసాం, ఏంది చేయలే. జస్ట్ టూ స్పూన్స్తో కాకరకాయ ఫ్రై, అది వన్ మంత్ నిల్వ ఖచ్చితంగా ఉంటుంది. స్మెల్ కూడా పక్కకు పోదు. Okay friends, thank you for watching. Subscribe చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి.